అలాగే చదువుకునేటువంటి పిల్లలు నలభై మూడు లక్షల మంది ఉన్నారు వారి వివరాలు మేము ఇస్తాం మీరు ఎప్పుడు అమ్మకి వందనం తల్లికి అనే కార్యక్రమం ఎప్పుడు ఇస్తారో మీరు చెప్పాలని చెప్పి కోరుతూ ఉన్నాం దాన్ని తల్లికి వందనం కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అటకెక్కిచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మరి దాని ద్వారా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మఒడి కార్యక్రమం ద్వారా మరి ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు అమ్మఒడి కార్యక్రమం ద్వారా మరి సుమారు నలభై మూడు లక్షల మంది తల్లులకి ఆ రోజు మేము అమ్మఒడి కార్యక్రమం ద్వారా అందజేస్తాం కానీ ఈ రోజున కనీసం ఎప్పుడు ఇస్తారో తెలియనటువంటి వివరాలు చెప్పకుండా అమ్మఒడిని ముఖ్యంగా అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందని పెట్టినటువంటి ఈ కూటమి ప్రభుత్వం తల్లుల్ని ముఖ్యంగా మొట్టమొదటిసారిగా మనం మోసం చేశారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం అలాగే రైతు భరోసా కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారే ఉండుంటే ఈ పాటికి రైతు భరోసా కనీసం పెట్టుబడి సొమ్ములు రైతులకు ఇచ్చే పరిస్థితి ఇవాళ పెట్టుబడి సొమ్ములు ఇవ్వలేదు సరికదా ఏదైతే ధాన్యం డబ్బు లేదు సరికదా ఉచిత బీమా ఉచిత పంటల బీమా డబ్బు ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టాలి అది కూడా ఒక్క రూపాయి ఇప్పటివరకు జమ చేసిన పాపాన్ని పోలేదు మరి అలాగే ఏదైతే మరి ఈ రాష్ట్రంలో పోలవరం మనకి ఏదైతే జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం అసలు మరి ఆ రోజు రెండు వేల రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు దానికి కేవలం ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లు ఇస్తే చాలు యాభై వేల కోట్లు ఖర్చు ఉంటే కేవలం ఇరవై వేల కోట్లు మాకు ఇస్తే చాలు నేను నామినేషన్ పద్ధతుల మీద నాకు నాకు కావలసిన వారికి ఇచ్చుకుంటాననే విధంగా ఆ రోజు కేంద్రం దగ్గర రెండు వేల పదమూడు పద్నాలుగు ఎస్టిమేట్లకి డబ్బు మరి ఆయన తీసుకుని ఆ రోజు మరి పోలవరాన్ని కూడా అటకెక్కించే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేశారని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా అది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు ఎస్ఎస్ఆర్ రేట్లకి మరి నాయబర రోజు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒప్పందం కుదుర్చుకుని వచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుడు కూడా ఈ దేశంలో ప్రధాని మరి మోడీ గారే చెప్పారు ఈ యొక్క పోలవరం కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఏటీఎంలా వాడుకుంటున్నారనేటువంటి మాట మరి వారే సెలవు ఇచ్చారని చెప్పి సందర్భంగా మరి తెలియజేస్తూ స్కూల్లు స్కూళ్ళు తెరిచారు రియంబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నాం అలాగే మరి ఉద్యోగాలు లేనటువంటి నిరుద్యోగ యువత మరి నారాజ్ చంద్రబాబు నాయుడు గారు వస్తే మాకు మూడు వేల రూపాయలు ఇస్తారు నెల అని చెప్పి వేచి చూస్తున్నారు మరి వారికి మూడు వేల రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారో చెప్పాలి అలాగే మరి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు చెందిన వారందరికీ ఎవరైతే యాభై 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 సంవత్సరాల వయసు దాటినటువంటి బీసీ సోదరులందరికీ మరి పెన్షన్లు ఇస్తామని మాటిచ్చారు తప్పు లేదు మీకు ప్రజలు అధికారం ఇచ్చారు అవకాశం ఇచ్చారు తప్పనిసరిగా మరి ఎప్పుడు ఇస్తారో మీరు కనీసం చెప్పాలి ప్రజలకి అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా మరి ఈ రోజున మీకు ఉన్నటువంటి విషయాలన్నీ మహిళలు సున్నా వడ్డీ కానీ లేదా ఉన్నటువంటి ఇతర అంశాలన్నీ కూడా మరి ఈరోజు మీరు ఏదైతే మాటిచ్చారో ఎన్నికలో దాని ప్రకారం ఎప్పుడు ఇస్తారో చెప్పమని మేము అడుగుతూ ఉంటే మరి మీరు ఈ రోజున ఈ బడ్జెట్ అంటూ ప్రవేశపెడితే సూపర్ సిక్స్ అనేటువంటి హామీని నిలబెట్టాలన్న వాయిత ఉంటుంది వాటికి కేటాయింపులు చేయాల్సి ఉంటాయనేటువంటి ఆలోచనతో కేవలం బడ్జెట్ని మీరు అటకెక్కించి ఈరోజు ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం ప్రజలంతా కూడా గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను మరి ఎప్పటికైనా డైవర్షన్ పాలిటిక్స్ నారా చంద్రబాబు నాయుడు గారు ఆపాలి ఏదైతే ప్రజలకు దృష్టి మరల్చడం కోసం ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది బడ్జెట్నేమో ఈ ఈరోజు శాంతి భద్రత విఘాతం కలిగిస్తూ ఎక్కడికక్కడ అవినీతి చేస్తూ కేవలం క్యారెక్టర్ అసోసినేషన్స్ వారికి పిల్లలంతమంది వీరికి పిల్లలంతమంది అని చెప్పి క్యారెక్టర్ అసోసినేషన్ చేసి వారికి అనుకూల మీడియా ద్వారా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని తప్పుదారు పట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు కాబట్టి రేపు మేము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మళ్ళీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా ఉంటే మీరు మేము అడిగినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడు ఇస్తారు ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఎవరు పోస్ట్ పోన్ చేయని విధంగా బడ్జెట్ని ఎందుకు అటకెక్కిచ్చారు అనేటువంటి అంశాల మీద మీరు మాట్లాడుతున్న బాధ్యత మీకు ఉంటుంది తప్ప మా మీద మేము అవినీతి చేసామని నిద్రదాడి చేస్తూ ఉన్నారు తప్పనిసరిగా మేము ఏమైనా చేసి ఉంటే మాకు మీద ఎక్కడైనా అభియోగాలు ఉంటే మీరు ఎంక్వైరీ చేయండి టెన్ థర్టీ వారైనా శిక్షించే కార్యక్రమం చేయండి మాకు అభ్యంతరం లేదు కానీ మమ్మల్ని మాట్లాడే ముందు మీరు మమ్మల్ని ఏమైనా చేయండి కానీ ఈ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఇప్పుడు మేము అడిగినటువంటి అంశాల మీద రైతులకి రైతు భరోసా ఎప్పుడు ఇస్తూ ఉన్నారు మత్స్యకారులకి మత్స్యకారు భరోసా ఎప్పుడు ఇస్తూ ఉన్నారు అలాగే ఉన్నటువంటి ఏదైతే మరి అమ్మఒడి అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనం కార్యక్రమం మీరు ఎప్పటి నుంచి పోతు ఉన్నారు నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు మూడు సిలిండర్లు ఇవ్వట్లేదు గ్యాస్ సిలిండర్లు చెబుతూ ఉన్నారు మరి మా ఉన్నటువంటి మనోహర్ గారు దాని మీద కూడా మూడు సిలిండర్లు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎప్పుడు నుంచి ఇస్తారో మా మీద ఎదురుదాడి చేసే ముందు కేబినెట్కి వెళ్తున్న మంత్రులు ఉన్నారో అసెంబ్లీకి వెళ్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో ఈ అంశాల మీద మీరు మాట్లాడి మా మీద కూడా ఏమైనా అభియోగాలు ఉంటే తప్పనిసరిగా మీకు అధికారం ఇచ్చారు కనుక మీరు వాటి మీద ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకోవడం మీకు అభ్యంతరం లేదు కాబట్టి వీటికి సమాధానం చెప్పలేక ఈరోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల మీద దాడులు చేసే కార్యక్రమం కానీ లేదా వారిని హింసించి భయపెట్టాలంటే ఆలోచన మీరు చేస్తున్నారు మరి అలాగే ఇసుక మీద ఏదైతే ఉందో ఎనభై లక్షల రో ఎనభై లక్షల క్యూబిక్ మీటర్లు ఉంటే ఇప్పటికే నలభై లక్షలు మరి దాన్ని ఆర్థిక పోలం చేశారు దాన్ని మింగేశారు మరి వీటి విషయాల మీద కూడా ఇక్కడి నుంచి మీకు ఇది థిరీ గా చెబుతున్నాం ప్రాక్టికల్ గా పాలం రావుల పాలెం కొత్తపేట నియోజకవర్గంలో మరి ఉన్నటువంటి ఆ స్టాక్ దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా మీకు మిగిలిన విషయాలు అక్కడే మీకు చెప్పేటువంటి కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వైఎస్ఆర్ సిపి కాదు రాష్ట్ర ప్రజానీకానికి చంద్రబాబు నాయుడు గారు ఒక అని చెప్పుకునేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో నాకంటే తెలియ చెప్పుకునేటువంటి ఆయన నేను సంపద సృష్టిస్తానని చెప్పేటువంటి వాడు ఇవాళ కనీసం బడ్జెట్ని ఎందుకు ప్రవేశపెట్టలేకపోతున్నావు నీకు ఏడు వేల ఎనిమిది వేల కోట్ల రూపాయలతో నీకు ఖజానాని ఈ రాష్ట్ర ఖజానా జగన్మోహన్ గారు అప్పచెపితే ఇవాళ దాని మీద మీరు ఈ రాష్ట్రంలో ప్రజానీకానికి మీరు మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నిలబెట్టడానికి ఎంతెంత కేటాయిస్తున్నారో చెప్పలేక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందారో నిందాపురణ ఆరోపణలు మీరు చేస్తున్నారని చెప్పి సందర్భంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎప్పటిలోపు మీరు ఈ హామీలన్నీ అమలు చేస్తారో ప్రజలకు సమాధానం చెప్పి మా మీద ఎదురుదాడు చేయండి అని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను